హైదరాబాద్ నుండి రాష్ట్ర రెవెన్యూ, గృహ, సమాచార, పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఉన్నత స్థాయి అధికారులతో కలిసి ఇందిరమ్మ ఇండ్లు, గ్రూప్ 2 పరీక్షల నిర్వహణ, హాస్టల్స్, రెసిడెన్షియల్ స్కూల్స్ సందర్శనలపై జిల్లా కలెక్టర్లతో కలిసి వీడియో కాన్ఫరెన్స్ సమావేశం నిర్వహించారు. నాగర్ కర్నూలు జిల్లా వీడియో కాన్ఫరెన్స్ మందిరంలో అదనపు కలెక్టర్లు సీతారామారావు, దేవసహాయం, సంబంధిత జిల్లా అధికారులు, ఆర్టీఓలు, జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్తో కలిసి జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ పాల్గొన్నారు.
5వ తారీఖు నాడు గౌరవ ముఖ్యమంత్రి గారు హౌసింగ్కు సంబంధించిన యాప్ని లాంచింగ్ చేయడం జరిగింది. ఈ ప్రజాపాలన ఎలా అయితే తెలుసు అప్లై చేశారు. ఏదైతే ఈ యాప్ ద్వారా పర్ఫెక్ట్గా ఈ 80 ల్యాక్స్కు సంబంధించిన ఈ ప్రజాపాలన ఎలా అయితే తెలుసు అప్లై చేశారు. ఏదైతే ఈ యాప్ ద్వారా పర్ఫెక్ట్గా ఈ 80 ల్యాక్స్కు సంబంధించిన ఈ యాప్ ఎవరైతే రన్ చేసే మనిషి ఉంటాడు, ఎంప్లాయ్ ఉంటాడు, అతనితో పాటు ఇల్లు కూడా రన్ అవుతారు.